రాష్ట్రంలోనే తొలి స్మార్ట్ స్ట్రీట్ బజార్ నెల్లూరు సిటీలో ప్రారంభం కావడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు మైపాడు గేటు సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన స్మార్ట్ స్ట్రీట్ బజారుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి వర్చువల్ ద్వారా ప్రారంభించారు. సీఎం సమక్షంలో షాపులు పొందిన మహిళలకు మంత్రి పట్టాలు పంపిణీ చేశారు. షాపులు పొందిన మహిళలతో సీఎం చంద్రబాబు వర్చువల్లో ఇంటరాక్ట్ అయ్యారు. తాము చేస్తున్న వ్యాపారాల గురించి మహిళలు సీఎంకు వివరించారు. కల సాకారం చేసిన సీఎం చంద్రబాబుకి మెప్మా మహిళలు కృతజ్ఞతలు తెలిపారు. Thank you C M sir అంటూ నినాదాలతో హోరెత్తించారు. వినూత్నమైన ప్రయత్నం చేసిన మంత్రి నారాయణని, అధికారులను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రత్యేకంగా అభినందించారు. సీఎం ప్రసంగం అనంతరం భారీ కేక్ కట్ చేసి మహిళా వ్యాపారులు సంబరాలు చేసుకున్నారు. ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామంటూ విక్టరీ సింబల్ను మహిళలు చూపారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ, ఇంటికో మహిళా వ్యాపారవేత్తను తీర్చిదిద్దాలన్న మీ ఆలోచనకు అనుగుణంగా స్మార్ట్ స్ట్రీట్లకు శ్రీకారం చుట్టామన్నారు. ఎనిమిది మున్సిపాలిటీల్లో పైలట్ ప్రాజెక్టుగా స్మార్ట్ స్ట్రీట్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. నిజంగా ఇది ఒక స్మార్ట్ ఐడియా అని పేర్కొన్నారు. స్మార్ట్ ఐడియాని ముందుగా నెల్లూరులో అమలు చేయడం నా అదృష్టమన్నారు. మీ ఆలోచనతో సరికొత్త చరిత్ర ఆరంభం కానుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో collector Himanshu Shukla, MEPMA M D Tej Bharat, commissioner Nandan, రాష్ట్ర Waqf board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, R T C Nellore zone chairman Sannapureddy Suresh Reddy, రాష్ట్ర civil supply corporation director Vemireddy Pattabhiramireddy, రాష్ట్ర warehouse corporation director Kappira Srinivas, deputy mayor Roop Kumar Yadav, మాజీ మంత్రి పరసారత్నం, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ధర్మవరం సుబ్బారావు, నగర అధ్యక్షులు Mamidala Madhu, environment management corporation chairman Polamreddy Dinesh Reddy, T D P, Janasena, B J P ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు.
ఆంధ్రదేశమంతటా పొంగూరు నారాయణ ప్రగతి పథ బాటలో అలుపెరుగని శ్రామికుడు, విద్యార్థుల చదువులు చెప్పినాడు ఒకనాడు, రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు, రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు. కదిలి వస్తున్నాడు సమరానికి.
ఈరోజు నెల్లూరులో ఏదైతే నూట ఇరవై మంది పేద నిరుపేదలైనటువంటి మెప్మా మహిళలకి ఈరోజు యాక్చువల్గా స్మార్ట్ స్ట్రీట్లో నూట ఇరవై షాపులు ఈరోజు ముఖ్యమంత్రి గారు వర్చువల్గా యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫిజికల్గా ఇక్కడికి రావాల్సింది, అయితే helicopter land time evening నై సిక్స్ లోపల విజయవాడలో ల్యాండ్ అవటం వల్ల ఆ కార్యక్రమం క్యాన్సిల్ అయినా వెంటనే డిలే చేయకుండా వర్చువల్గా చేయండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఈరోజు యాక్చువల్గా వర్చువల్గా చేశారు. ఈ యొక్క కార్యక్రమం చేయటంలో అటు మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు కావచ్చు, సిడిఎంఏ కావచ్చు, అందరికంటే ముఖ్యంగా మెప్మా ఎండి గారు, వాళ్ళ యొక్క అడిషనల్ కమిషన్స్ వాళ్ళ అడిషనల్ డిపార్ట్మెంటు వాళ్ళు కూడాను, అదేవిధంగా పీడీ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, వీళ్ళందరూ కలిసి ఇంటిగ్రేటెడ్గా చాలా చక్కగా దీన్ని తయారు చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా అయితే ర్యాండమ్గా షాపుల్లో ఎవరికి అంత అలాట్ అయిందో వాళ్ళతో ఇంటర్వ్యూ చేశారు. ఆయన వర్చువల్గా ఆయన షాప్ నెంబర్ చెప్పాడు. ఆ షాపు మైక్ ఇండి నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు ఐడెంటిఫై చేసి మాట్లాడించే వాళ్ళది కాదు, మీరు ఐడెంటిఫై చేసిన వాళ్ళ దగ్గర అయితే మీరు ట్రైనింగ్ ఇచ్చుంటారు, నేను మిమ్మల్ని చెక్ చేయాలా, మిమ్మల్ని టెస్ట్ చేయాలని వారు ర్యాండమ్గా యాక్చువల్గా టెస్ట్ చేయటం నిజంగా అభినందనీయం. ఎందుకంటే అలా చేసినప్పుడే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఎంతో చాలా చక్కగా జంకు బంకు లేకుండా చెప్పారు. నిజంగా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అదేవిధంగా దీని యొక్క చేయటంలో మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా బాలాజీ అని, తర్వాత మన జహీర్ అని, తర్వాత అనురాధ, విజేత, ఇంకా ఇట్లా కొంతమంది యాక్చువల్గా ఈ యొక్క డెకరేషన్ దాంట్లో చేయటంలో వాళ్ళ సలహాలు అవన్నీ ఇచ్చి చాలా చక్కగా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేక ప్రతి ఒక్కరు నాలుగో డివిజన్లో యాక్చువల్గా ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి మధు గారు కావచ్చు, నారాయణ రెడ్డి ప్రెసిడెంట్ కావచ్చు, ఇట్లా మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, అటు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ వంతు కృషి చేశారు. వాళ్ళ వంతు అంటే ఈ ప్రోగ్రాన్ని చాలా సక్సెస్ చేయడానికి చేశారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో అంటే ఏదైనా చేయాలంటే ఫైనాన్షియల్ కావాలి. ప్రభుత్వం కొంత చేస్తుంది, అటు మెఫా కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ are municipalities కొంత వాళ్ళకు లోన్ ఏర్పాటు చేస్తుంది. అందువల్ల ప్రతి మున్సిపాలిటీలో వాళ్ళు ఎంత సపోర్ట్ చేయగలరు, మెప్మా ఎంత సపోర్ట్ చేయగలరు, అదంతా ఎస్టిమేట్ చేస్తున్నాం. ఎనిమిది మున్సిపాలిటీస్కి అయితే ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాం స్టార్ట్ చేయమని, వాళ్ళు కూడా చేస్తున్నారు. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క మున్సిపల్ శాఖ పూర్తి చేస్తుందని తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఈ కార్యక్రమం మొదలైన దగ్గర నుంచి ఇది స్టార్ట్ అయ్యే వరకు కూడా కంటిన్యూస్ పర్సువేషన్ చేస్తూ రికార్డు టైంలో అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పిస్తూ ఈ క్రియేట్ చేయడం జరిగింది. నూట ఇరవై మంది మహిళల్ని పారదర్శకంగా ఎంపిక చేయడంతో పాటు వారికి లాటరీ పద్ధతిలో షాప్స్ కేటాయించడం, అంతేకాకుండా వారికి ఏడు రోజుల పాటు ఒక వ్యాపారవేత్తలకి నిపుణులుగా మారేదానికి ఇచ్చే ఇవ్వాల్సిన ఈడీపీ ట్రైనింగ్ అంటాము, ఆ శిక్షణ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే వాళ్ళందరినీ కూడా చెన్నైలో ఉన్న బర్మా బజార్కి, ప్యారిస్ కార్నర్కి, పాండీ బజార్కి మూడు స్ట్రీట్స్కి ఒక రోజంతా బస్సు వేసి నూట ఇరవై మందిని తీసుకెళ్ళి వాళ్ళకన్నీ కూడా వ్యాపార మెలకువలు నేర్పించడం జరిగింది. కేవలం అలాట్మెంట్ లెటర్స్ ఇవ్వడమే కాదు, వాళ్ళందరికీ కూడా ఫుడ్ వెండర్స్కి ఎఫ్సై లైసెన్స్ ఇవ్వడం జరిగింది. అందరి షాపు వాళ్ళకి కూడా ఫోన్పేతో ఇంటిగ్రేట్ చేసి క్యూఆర్ కోడ్స్ పెట్టడం జరిగింది. డిజిటల్ పేమెంట్స్ ద్వారా లావాదేవీలు చేసేలాగా కంప్లీట్ ఫుడ్ అన్నీ కూడా హైజీన్గా ఉండేలాగా వాళ్ళకి అందరూ కూడా చేయడం జరిగింది. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ కింద ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ముప్పై వేల మంది టార్గెట్ మెప్మా వన్ ఇయర్లో చేయడానికి పూర్తి ప్రయత్నాలు చేస్తున్నాము. గౌరవ మంత్రివర్యులు అలాగే గౌరవ principal secretary Suresh Kumar sir ఇచ్చేటువంటి డైరెక్షన్కి అనుగుణంగా ఈ అచీవ్మెంట్స్ చేస్తున్నాము. First స్మార్ట్ స్ట్రీట్ నెల్లూరులో ఇవాళ అవడం చాలా గర్వకారణం. ఇలాగే నెక్స్ట్ పది చోట్ల మార్చ్ కల్లా కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఆ తర్వాత నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా ఇవి ఎక్స్టెండ్ చేయాలనేది ప్లాన్ చేస్తున్నాం. ఎక్కడెక్కడ ప్లేస్ అవైలబుల్గా ఉండి మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ ఇస్తారో అన్ని చోట్ల కూడా ఇలాంటి మంచి వెండింగ్ తీసుకురావడం ద్వారా ఎస్హెచ్జి ఉమెన్కి లైవ్లీహుడ్ ప్రొవైడ్ చేయడానికి పూర్తి చర్యలు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.
నెల్లూరు నగరంలో మైపాడు రోడ్ నందు స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్ మోడ్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొదటి నుంచి దిశానిర్దేశం చేస్తూ అంతా తానై లబ్ధిదారుల ఎంపిక విషయంలో కానివ్వండి, షాపుల డిజైన్ విషయంలో కానివ్వండి మార్గదర్శనం చేస్తూ నిత్యం దీన్ని ఇన్స్పెక్ట్ చేస్తూ మమ్మల్ని నడిపించినటువంటి మన పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ సార్ గారు, అదేవిధంగా ఎండి మెప్మా గారు ప్రతి వీక్లీ ఫోర్టీన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి దీని మీద రివ్యూ చేస్తూ అతి తక్కువ కాలంలోనే ఒక సుందరమైనటువంటి వెండింగ్ మార్కెట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఇది ఈ వెండింగ్ మార్కెట్ వల్ల నూట ఇరవై కుటుంబాలు ఈ రోజున అవి స్వయం ప్రతిపత్తి కుటుంబాలుగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కాన్సెప్ట్కి అనుగుణంగా నెల్లూరు నగరంలో ముందుకొచ్చాయని చెప్పి ఈ ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, పీడీ మెప్మా గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.